वन्दे शं भूममापतिं सुरगुरुं वन्दे जगत्कारणो वन्दे पन्नगभूषणं मृगधरं वन्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कवक्निनयनं वन्दे मुकुन्दप्रियमो वन्दे जनाश्रयं च वरदम् वन्दे शिवं शङ्करं या कुन्देन्द तुषारुभ्रवत्रान्वितात् या वीणावनदण्डपण्डितकरा या श्वेतपद्मासनात् या, या ब्रह्माच्युतशङ्करप्रभृतिभिर्देवैः सदा पूजितात्

చాలా విధ నూన రూపకుడే వప్పుతుండు అట్టిహరినే ప్రాబ్ధ్యం తో సిద్దుండ నై రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నవంబర్ నెల పదో రాశి మకర రాశి ఈ మకర రాశి పరిస్థితి ఎవ్వరు చెప్పే పరిస్థితుల్లో లేదు మకర రాశికి నుంచి ఏడు రాశి అయిపోయింది అనుకుంటున్నారు మార్చి ముప్పైనా శని వక్రించాడు దాదాపు మకర రాశికి ద్వితీయంలో ఉన్న ఫలితాలు చూపిస్తున్నాడు కాబట్టి దీనివల్ల చాలా బాధలు ఇబ్బందులు కనబడుతూ ఉన్నాయి శనిని పూజించాలి శనికి అభిషేకం చేయాలి ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవాలి మరి రవి బుద్ధులు కలుసున్నారు వ్యాపారం బాగుంటుంది రవి బూధ కూజులు ఏకాదశిలో ఉన్నారు ఈ రాశి చాలా బాగుంటుంది ఇల్లు కొనుక్కుండే వాళ్ళకి కానీ ఇల్లు కట్టుకునే వాళ్ళకి కానీ వ్యాపారం చేసుకునే వాళ్ళకి కానీ ఎదురు అంటూ లేదు వివాహం కావాల్సిన వాళ్ళకి వివాహం కావడానికి అవకాశం ఉంది గురువు కూడా బాగున్నాడు వివాహం కావడానికి కానీ ఉద్యోగానికి కానీ అన్ని విధాలా బాగుంది వ్యాపారస్తులకు కూడా పూర్తిగా బాగుంది అన్ని రకాల వ్యాపారాలు బాగుంది రియల్ ఎస్టేట్ స్టాక్ మార్కెట్ మరి విదేశీ వ్యాపారాలు ఇవన్నీ బాగున్నాయి వ్యవసాయదారులకి మీకు ఇష్టం వచ్చిన పంట వేస్తే ఖచ్చితంగా పంట పండుతుంది కానీ శని వల్ల మాత్రం పూర్తిగా అపగారం జరగబోతుంది కాబట్టి ప్రతిరోజు కూడా నవగ్రహాలకి ఈశ్వరుడికి ప్రదక్షిణ చేయండి ప్రతి శనివారం శనికి అభిషేకం చేయించుకోండి ఈశ్వరుడికి ప్రదక్షిణ చేయండి ఈ నెలలో ప్రతి సోమవారం ఏకాదశి పౌర్ణమి మహాశివరాత్రి ఈ రోజుల్లో ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి మరి బియ్యపురవ్వ పంచదార కలిపి శివులకు వెయ్యండి తర్వాత సూర్య నమస్కారాలు చేయండి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఇవన్నీ చేస్తే ఈ శని ఉంచే వల్ల వచ్చేటువంటి నష్టాలన్నీ కూడా మీకు పూర్తిగా పోతాయి అని చెప్తూ ఉన్నా అశ్రద్ధ చేంతా బాగుంది అల్లరగా బాగుంది వివాహం అవుతుంది డబ్బులు వస్తున్నాయి బాగా సంపాదిస్తున్నాను అని పైన చూడద్దు నడిచేటప్పుడు కింద చూసి నడిస్తే దెబ్బ తగలదు పైన చూసి నడిస్తే బోర్ల పడతాం మరి ఐశ్వర్యం అట్లా చేస్తుంది మంచి ఐశ్వర్యం వచ్చే రోజులు బాగా డబ్బులు వచ్చే రోజులు అన్ని విధాలా బాగుండే రోజులు ఇట్లాంటి రోజుల్లో ఇదేందిరా తప్పుడు మాటలు చదువుతున్నాడు అని మాత్రం అనుకోవద్దు శని మీరు చేసిన పాపాన్ని మిమ్మల్ని కట్టకు కట్టి కొడుపుతాడు కాబట్టి శనికి ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవటం చాలా మంచిది ఆవుకు ఆహారం పెట్టడం మరి అన్నదానం చేయటం ఇట్లాంటివి చేసుకొని శనికి పంతొమ్మిది వేలు జపం చేయించుకొని నలను నువ్వు ఈ మకర రాశి వాళ్ళకి సమస్య లేకుండా బాగుంటుంది ముఖ్యంగా మరి బుధాదిత్య యోగం కవి భుధ ఏకాదశులు ఉంటే చాలా మంచిదేమో మంచిని మంచిగా ఉపయోగించుకోవాలంటే పది మంది పక్క వాళ్ళు ఉన్నారు బాగా కసరత్తు చేసిన వాడు ఉన్నారనుకోండి వాడు ఒక్కడు పది మందిని కొడతాడు తొమ్మిది గ్రహాలకి కూడా బాగా ఇబ్బంది పెట్టేవాడు శని కనపడుతున్నాడు రాహు కేతు కూడా కనపడుతున్నాడు ఈ మూడు గ్రహాలు పాపగ్రహాలు ఈ పాపగ్రహాలను గురించి చెప్పాలంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం తప్పదు నేను చెప్పిన దేవ దైవతాధం తప్పదు కష్టం బాగా వచ్చినప్పుడు ఎవడు దిక్కులేడు దేవుడు చూడాల్సిందే దేవుడు వల్లనే బయటపడాల్సిందే అనుకుంటాడు ఎవరు కన్న బిడ్డలు కూడా ఉపయోగపడతారు కష్ట టైంలో అప్పుడు దేవుడు గుర్తొస్తాడు కాబట్టి చేయండి ఈ మకర రాశి వాళ్ళ కన్నవి బాగుంటుంది స్వస్తి ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడని వాడు బాధపడని వాడు ఎవరు లేరు అందరికీ బాధలు వచ్చినాయి వర్షం వల్ల ఇబ్బంది పడని వాడు ఎవరూ లేరు ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ మళ్లీ మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డైరేజ్ పొంగి కారులు మునిగిపోయి కార్లు ఇంజన్లు పాడైపోయి కార్లు వరదల్లో కొట్టుకుపోయి ఇబ్బందులు వాళ్ళు ఉన్నారు సరే నడిచిపోయే వాళ్ళ బతుకు చెప్పక్కడా కూలిపిన ప్రైవేట్ జాబులు చేసుకునే వాళ్ళ పరిస్థితి చెప్పలేం అవసరం లేదు నిత్యం కూలి పని చేసుకునేవాడు వర్షంలో పని కుదరదు పని కుదర చేసుకుంటానికి కుదరదు ఇవాళ అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాళ్ళు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా ఈ బాధలు ఎందుకు వచ్చినా అంటే యుద్ధం వచ్చింది డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి వీటి వల్ల ప్రతి ఉత్సవ ధరలు పెరుగుతాయి ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు చేయలేరు ఏ పెరిగిందని ఎట్లా కొన్నాడు మళ్ళీ సక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఎవరు దిక్కు దేవుడే దేవుణ్ణి పూజించక తప్పదు ప్రతి వాళ్ళు కూడా ఈశ్వరుని విష్ణుమూర్తిని ఇష్టదైవాన్ని తల్లిదండ్రులని కుల దేవతల్ని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతయినా బాధలు తీరతాయి అదే కాదండి ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించడం తర్వాత విదేశాల్లో వాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం దహనం చేయకపోవటం కర్మ చేయకపోవటం ఇవి చెయ్యరాని మహాపాపాలు వాళ్ళకి ఎవరు పెట్టారు ఏం తిన్నావా అన్నం తిన్నావా ఏం తిన్నామని ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు నా కొడుకులు నా కోడళ్ళు నా కూతుళ్ళు నా అల్లుళ్ళు నా మనవాళ్ళు నా మనవరాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పెరుగుతూ ఉంటుంది కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు తల్లి తండ్రి గురువు దైవం అన్నారు ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి ఈ పాపం మహా బాగా ఇబ్బంది పెడుతోంది తర్వాత వ్యభిచారం భార్య మనకు హిందూ సాంప్రదాయంలో భార్య భర్త ఇద్దరే కుటుంబం త కాకుండా విపరీతమైనటువంటి పరస్తి వ్యామోహం పరపురుష వ్యామోహం ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వ్యభిచార గృహాలు ఇటువంటి మహాపాపాల వల్ల దేశమంతా కూడా నాశనం అయిపోయింది మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన మనం ఉన్నది ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు పెళ్లి చేసుకున్నావు ఇద్దరునో ముగ్గురునో పిల్లల కన్నావు నీ దాని ఉద్యోగం చేసే పిల్లలు పిల్లలను నువ్వు మరిగావు నీ భార్య ఉద్యోగం చేస్తుంది ఆమె కళ్ళు మెరిగింది చెరువుడితో ఇద్దరు వెళ్ళారు ఆ పిల్లలు ఏమైపోతున్నారు తల్లిదండ్రులు అమ్మమ్మ తాతో నాయనమ్మ తాతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం చివరికి ఏమవుతుంది యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పర స్త్రీల వల్ల పర పురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు ఉండరు పూర్తిదాకా వాళ్ళు కాలం గడిపేవాళ్ళు వెయ్యిలో ఒకళ్ళు కూడా కనపడలే చివరికి భార్య గత అవుతుంది అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతయిన భార్య ఉంటుంది ఇద్దరు చిన్నవాళ్ళని పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమైపోతుంది సనాతన వ్యవస్థను పూర్తిగా విడగొట్టుకున్నారు వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నావు అనేది ఆలోచించుకోవాలి నేను చెప్పడం కాదు ఇంట్లో పెద్దవాళ్ళు తల్లిదండ్రులు పిల్లలు చదువుకుండేటువంటి పిల్లలకి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా జాగ్రత్త వహించడమే కాదు దేవతా పూజలు జరగాలి అందులో ముఖ్యంగా మోక్షం అంది వంశపాల పనుల్లో వంశ మూల పురుషులు చేసిన పాపం పోవాలి అంటే గజేంద్ర మోక్ష పారాయణ చేస్తే సమస్త పాపాలు నశించిపోతాయి ఆ గజేంద్ర మోక్షం కూడా ఈ యూట్యూబ్ వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను వాళ్ళ టైము చాలలేదు నాకు కూడా చెప్పగలిగినట్టుగా లేదు ఇంకొక రోజు గజేంద్ర మోక్షం చెప్పుకుందాం ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి చివర్లో వేయండి ఇది తప్పనిసరిగా వెయ్యాలి ప్రతి వాళ్ళు అవలంబించాలి భర్తని భార్య భార్యను భర్త అత్తమామల్ని కోడలు తల్లిదండ్రులని కొడుకు జాగ్రత్తగా చూడటం వాళ్ళకి బాధ లేకుండా సంతోషంగా బతికేటట్లుగా చేయటం పరస్త్రీ వ్యామోహాలు లేకుండా చేసుకున్న బాధ్యత సక్రమంగా ఉండటం వీటి తర్వాత దేవతా పూజలు ఇట్లాంటి పాపాలన్నీ చేసి ఎన్ని దేవతల పూజలు చేసినా నీవు ఎన్ని మంత్రానుష్ఠానాలు చేసినా మొత్తం వృధా ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి లక్షణాలు ఉండాలి ఏవైనా ఉంటే మానుకోవాలి మానుకున్న తర్వాతే దేవతా పూజలు చేయాలి నా ఇష్టం వచ్చినట్లు నేను తిరుగుతాను ఎన్నో పూజలు చేస్తానంటే ఎవరూ బాగుపడలేరు ఇప్పుడు వచ్చినటువంటి విపరీతమైన బాధలు రావటానికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాపాపాల వల్లే ఇట్లాంటి బాధలన్నీ వచ్చినాయి ఇది ప్రతిరాశికి కూడా చివరి భాగంలో వేయండి అందరూ వినాలి దీన్ని అవలంబించాలి స్వస్తి